ఈ నెల నాలుగున మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోంతా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తారు. దెబ్బతిన్న పంటలను పరిశీలించనున్న YS Jagan రైతులను పరామర్శించనున్నారు. కృష్ణా జిల్లాలోని పెనమలూరు, పామర్రు, పెడన, మచిలీపట్నం నియోజకవర్గాల్లో ఆయన పర్యటన కొనసాగుతుంది. తుఫాను కారణంగా తీవ్రంగా పంటలు దెబ్బతిని నష్టపోయిన అన్నదాతలకు సంఘీభావంగా ఈ పర్యటన చేస్తున్నారు. పెడన, మచిలీపట్నంలో రైతులను ఆయన పరామర్శిస్తారు. దెబ్బతిన్న పంటలను పరిశీలిస్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన వివరాలను కృష్ణా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు perninani, ఎమ్మెల్సీ తలశిల రఘురాం వెల్లడించారు. ఇటీవల మోంథా తుఫాను కారణంగా భారీ వర్షాలు, గాలులకు రాష్ట్రంలో పెద్ద ఎత్తున పంటలకు నష్టం వాటిల్లింది. పంట నష్టం కారణంగా రైతులు కుదేలైపోయారు. చంద్రబాబు ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో పాటు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అమలు చేసిన రైతుకు అండగా నిలిచిన అనేక కార్యక్రమాలు, పథకాలను రద్దు చేశారు. ముఖ్యంగా ఉచిత పంటల బీమాను రద్దు చేసి రైతులకు తీవ్రమైన నష్టాలను చేకూర్చారు. ఏ సీజన్లో నష్టం జరిగితే అదే సీజన్లో ఆదుకునే విధానానికి స్వస్తి పలికారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన పద్దెనిమిది నెలల్లో పదహారు సార్లు అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల రూపంలో రైతుల ప్రతికూల వాతావరణ పరిస్థితులను ఎదుర్కొని పంటలు నష్టపోయినప్పటికీ ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయం అందలేదు. దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీని పెండింగ్లో పెట్టారు. ఆర్బీకేలను, ఈ క్రాప్ విధానాన్ని నిర్వీర్యం చేశారు. ఇవన్నీ కూడా రైతులకు పెను శాపంగా మారిన నేపథ్యంలో తాజాగా వచ్చిన మోంతా తుఫాను కూడా రైతుల నడ్డి విరిచింది. మరోవైపు ప్రభుత్వం నుంచి రైతులను ఆదుకునేందుకు స్పష్టమైన ప్రకటన గాని, కార్యాచరణ గాని వెల్లడించలేదు. ఈ నేపథ్యంలో రైతులకు మద్దతుగా సంఘీభావంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటించనున్నారు. రైతుల తరపున వారి గొంతును గట్టిగా వినిపించనున్నారు. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి తద్వారా రైతులకు మేలు జరగాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నట్లు perninani, తలశిల రఘురాం వెల్లడించారు.